ఏ ఊరండి మీది?
మాది ఇస్రాతండ, తిరుమలాయపాలెం, Khammam జిల్లా.
ఓకే, మీ దాంట్లో ప్రాబ్లం ఏంటి?
ప్రాబ్లము తోట మొక్కలు సస్తున్నాయి సార్. మొక్కలు సస్తా అంటే మా దోస్తు ఇక్కడ కృషి అగ్రో సేవ ఏజెన్సీ కాడ పోయి మందు ఇస్తారు తీసుకురారి అంటే వచ్చాను. నా ఒక ఎకరం దాంట్లో 10 గుంటలు దాకా మొత్తం మీద 10 గుంటల దాకా ససినాయి.
అంతమంది మీ దోస్తు పోసిందా?
పోసిరు సార్, ఇది పోసిరు, ఇదే పోసిరు, మైక్రో క్లీన్ 2, మైక్రో క్లీన్ 1, ఈ సూకో, ఇగో ఈ బయోస్టాన్ 3 ప్యాకెట్లు పోసిర్రు.
ఇస్తాను.
మంచిగా కంట్రోల్ అయింది. ఆయన నాకు చెప్పేసరికి నేను ఇక్కడ వచ్చాను సార్.
ఓకే ఓకే, ఎన్ని కేజీలు బెల్లం కలిపిండు?
4 కేజీలు కలిపిండ సార్.
అట్లా.
24 గంటలు నానించిండట. నానబెట్టిన తర్వాత 250 ml water లో మొత్తానికి తోట మొత్తం పోసిండట సార్. మొదల్లో పోసిండు, ఇక మంచిగా కంట్రోల్ అయింది. నాకు చెప్తే నేను వచ్చాను. లాస్ట్ ఇయర్ వేరే ఏదేదో పోసాను కానీ అవి ఏమి రిజల్ట్ కాని రాలేదు. ఈసారి మా దోస్తు పోస్తే మంచి కనబడితే వచ్చాను సార్.
ఓకే, నా పేరు నమస్తే, నా పేరు వెంకటేష్ అండి. వచ్చేసి మాది Khammam Krushi agro seva agency. Already ఇలా దోస్తు అనేది తీసుకెళ్లడం జరిగింది. మైక్రో క్లినిక్ 1, 2, సూకో, బావిస్టాను ఈ నాలుగు రకాలు కలిపి వచ్చేసి బెల్లంలో 4 కిలో బెల్లం తీసుకొని ఈ నాలుగు మొత్తం నీళ్ళలో కలిపి నైట్ నానబెట్టి మార్నింగ్ పూట చెట్టుకు 200 ml నుంచి పావు లీటరు ml ప్రతి చెట్టు చెట్టు పోసుకుంటూ పోవటం వల్ల చెట్లు అనేది 100% అనేది బతుకుతాయి అనమాట. 7 రోజులకు వాటర్ కట్టద్దు, మనకి 7 రోజులకు వాటర్ కట్టకుండా ఉండాలి. కొట్టకుండా ఉంటే ఆటోమేటిక్గా మన ఫంగస్ అనేది చనిపోతుంది అనమాట. ఈ ఫంగస్ అనేది ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టు ఇంకో చెట్టుకు అట్లా వ్యాపించుకుని పోతుంది. వాటర్ ఎక్కువ కట్టడం వల్ల ఎందుకు వస్తుందంటే వాటర్ ఎక్కువ ఉండటం వల్ల కానీ, భూమిలో ప్రాబ్లం అవటం కానీ, మందులు ఎక్కువ వేయడం వల్ల కానీ ఈ ఫంగస్ అనేది విల్ట్ అనేది వస్తుంది అనమాట. ఈ విల్ట్కి మాత్రానే ఈ మందు మాత్రం మస్తు పనిచేస్తుంది. ఆల్రెడీ మన పోయిన సంవత్సరం లాస్ట్ మినిట్ లో వచ్చింది, ట్రైల్ వేసాం, చాలా మటుకు అన్ని చోట్ల బతికింది. దయచేసి ప్రతి ఒక్క రైతులు కూడా ఇది కొట్టుకోండి. కొంతమంది రైతులు, ఈ రైతు కూడా డబ్బాలు తీసుకొచ్చిండు. ఏ ఊరండి మీది? మాదాపురం. ఇటు చూపెట్టు. ఈ మాదాపురం రైతుకి డెమో ఇస్తారని చెప్పేసి అన్న డెమో ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి వాడు చచ్చిపోతున్న వచ్చిండు. ఒక 5 గుంటలకి ఇస్తాను డెమో, నేను చూసుకున్న తర్వాత మళ్ళీ వస్తాను. ఆ రైతు కూడా వచ్చిండు. అయితే బాటిల్ తెచ్చుకుంటాడు, 2 బాటిల్ కూడా ఆ రైతుకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్క రైతులు కూడా మన ఇవి మైక్రో క్లినిక్ 1, 2, హిమ్రిచ్, తర్వాత బావిస్తాను ఇవి అనేది మంచి మంచి మందు అండి. ప్రతి ఒక్కరు కూడా వేసుకొని చూడండి. కావాలంటే డెమోలు కూడా ఇస్తాను నేను, ప్రతి ఒక్క రైతు కూడా చూసుకోవచ్చు. మన వీడియో చూసిన అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులు షేర్ చేయండి అండి. Thank you అండి. Thank you అన్న.